దక్షిణ బంగాళాఖాతంలో ఏర్పడ్డ అల్పపీడనం వాయుగుండంగా మారడంతో గడిచిన ముప్పై ఆరు గంటలుగా ప్రకాశం జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. భారీ వర్షాలతో లోతట్టు ప్రాంతాలు జలమయమవుతుండగా వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. మంగమూరు ongole మధ్య గల నల్లవాగు భారీగా పారుతుండగా రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. ongole నుంచి మంగమూరు మధ్య ఎటువంటి వాహనాలు రాకపోకలు లేకుండా పోలీసులు బందోబస్తు నిర్వహించారు. కొత్తపట్నం సముద్రంలో అలలు ఎగిసి పడుతున్నాయి. తీరం వద్ద సముద్రం యాభై అడుగుల మేర ముందుకు రాగా అలల తాకిడికి తీరం ఒడ్డు రెండు అడుగులు పైగా కొట్టుకుపోయింది. మరోవైపు అధికారులు అప్రమత్తంగా ఉండి ఎక్కడా రోడ్లపై నీళ్లు నిలబడకుండా మళ్లిస్తున్నారు.
ఆ కంచె దాకా.
ఇంకా అవతల పోవటం లేదు, పైకి వచ్చి పోవటం లేదు.
ఫస్ట్ చేసిన పెట్టి వర్షం వస్తుందని ఇది కడదాం.
నా పేరు అండి. ఈ నల్లవాగు వర్షాలు వచ్చినప్పుడు విపరీతంగా పెరిగి మంగమూరి ప్రజలకి చాలా ఇబ్బంది కలుగుతుంది. ఈ వాగు వచ్చినప్పుడల్లా చాలా ఇబ్బందులు పడి తిరిగి రావాలంటే మళ్ళీ కొంజేడు మంచి తిరగాల్సి వస్తుంది. కనుక దయించి ఈ వాగుని సప్టా బిజీ చేసే మార్గం చేయండి. చాలా అవస్థలు పడుతున్నారు. కొండేపి నుంచి ఇదే మంగమూరు రోడ్లోంచి ongole రా వస్తున్నారు కొండేపి నుంచి జనం, కొండేపి నుంచి జనం. అందునుంచి దయించి ఇక్కడ ఈ వాగు సప్టా చేసే ఇబ్బందులు కలిగింది. వాగులు ఇంతకుముందు కూడా ఒకరిద్దరు కొట్టకపోయారు, వాళ్ళు రక్షించాము. ఇక్కడ ongole తాలూకా ఎస్ఐ ఏఎస్ఐ గారు ఉన్నారు, అటుపక్క నూతలపాడు కానిస్టేబుల్ గారు అటుపక్క కాపలా కాస్తుంటారు. ఎంత వర్షంలో కూడా వాళ్ళు చాలా ఇబ్బంది, చాలా ఓపికగా ఇక్కడ కార్యక్రమం జరుపుతూ ఉన్నారు వాళ్ళు ఉంటారు. ఈ వాగు వర్షం కురిసినప్పుడల్లా నల్లవాగు, ఇది మంగమూరు ongole మధ్యలో నల్లవాగు వెంకటాల స్వామి గుడి దగ్గర ఉంటుంది కాబట్టి వర్షం కురిసినప్పుడు విపరీతంగా వాగు పొంగుతుంది, విపరీతంగా ఇబ్బంది పడుతున్నారు జనం. దీని మీద ఒక బ్రిడ్జి కట్టే ఏర్పాటు చేయండి.